Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI updates and stories రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Mega power star Ram Charan కథానాయకుడిగా చిత్రం గేమ్ చేంజర్. ఈ సినిమాలో చెర్రీ ద్విపాత్రాభినయం చేశారు. భారీ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై 500 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మితమైన ఈ చిత్రం దిల్ రాజు దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా రామ్ చరణ్ బాలయ్య అన్స్టాపబుల్ షోకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో రామ్ చరణ్ బాలయ్య ఒక ప్రశ్న అడుగుతూ, నీ కెరీర్లో ఈ సినిమా చేయకుండా ఉంటే బాగుండేది అనిపించిన సందర్భం సినిమా ఏదైనా ఉందా అని అడిగారు. దానికి చెర్రీ బదులిస్తూ హిందీలో చేసిన జంజీర్ సినిమాను అనవసరంగా చేశానని, అది చేయకుండా ఉంటే బాగుండేదనిపించింది అని చెప్పారు. బాలీవుడ్లోకి అడుగు పెట్టాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేశానని, లెజెండరీ నటుడు అమితాబ్ బచ్చన్ నటించిన జంజీర్ సినిమానే రీమేక్ చేయడం తప్పని, ఇప్పటికీ ఆ సినిమా చేయకుండా ఉంటే బాగుండేది అని అనిపిస్తుందన్నారు. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. జంజీర్కు అపూర్వ లఖియా దర్శకత్వం వహించగా ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటించింది. ఈ సినిమాపై బాలీవుడ్లో రామ్ చరణ్ వ్యవహార శైలిపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వచ్చాయి. హీరోయిన్ ప్రియాంక చోప్రా కూడా తీవ్రంగా విమర్శించింది. రామ్ చరణ్ అనుకున్న సమయానికి షూటింగ్కు వచ్చేవాడు కాదని, దీనివల్ల తాను ఒప్పుకున్న ఇతర సినిమాలపై ప్రభావం పడేదని చెప్పింది. అలాగే బాలీవుడ్ విమర్శకులు కూడా రామ్ చరణ్ నటనపై విమర్శలు గుప్పించారు. షూటింగ్ ఆలస్యంగా రావడంతో పాటు సినిమా ప్రమోషన్ వేడుకకు కూడా ఆలస్యంగానే వచ్చేవాడని, అనుకున్న సమయానికి షూటింగ్ పూర్తి కాక ఒప్పుకున్న ఇతర సినిమాలకు డేట్లు సర్దుబాటు చేయలేక ఎంతో ఇబ్బంది పడ్డానని ప్రియాంక చెప్పింది. ఆ తర్వాత త్రిబుల్ ఆర్ సినిమా చూసిన తర్వాత రామ్ చరణ్ను ప్రియాంక చోప్రా బాలీవుడ్ హీరోతో పోల్చి పొగడ్తలతో ముంచెత్తింది. అప్పటికి ఇప్పటికీ రామ్ చరణ్ వ్యవహార శైలిలో తేడా రావడమే ఇందుకు కారణం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.